అండ్ అంటే <clears throat> ఇది అంటే అవుట్ ఆఫ్ బాక్స్ క్వశ్చన్. జనరల్గా ఒక అమ్మాయి వస్తుందంటే ఇండస్ట్రీలోకి స్టార్టింగ్ స్టేజ్లో చాలా ఫేస్ చేస్తారు. సో కాస్టింగ్ ద్వారా అవ్వచ్చు, కమిట్మెంట్స్ అనేది అవ్వచ్చు. సో అలాంటివి ఏమైనా మీ వరకు వచ్చాయా? సో వస్తే ఎలా ఫేస్ చేస్తారు?
Definitely yes, డెఫినెట్లీ ఎస్, వచ్చాయి.
ఉమ్,
But no one will pressurize us అండి.
ఉమ్, ఉమ్,
అది యాజ్ I said, ఈ ఇండస్ట్రీలో కాదు, ప్రతి ఇండస్ట్రీలో అమ్మాయి అబ్బాయి అని ఎగ్జిస్ట్ అయి ఉన్న ప్రతి చోట అవి ఉంటాయి.
ఉమ్,
But it's all about how we face it, how strongly we face it, how strongly we come over it అనేది.
um, ఉమ్.
యా, సో అవి ఉంటాయి.
Super.
I came over it. ఇంకా రావాల్సి ఉంటుందేమో, బట్
బట్ గ్రేట్, ఒప్పేసుకుంటారు. అంటే ఇలాంటివి ఉంటాయి, మనం ఫేస్ చేసే విధానం బట్టి.
యా, not ఇది just I feel like industry is in limelight అండి. ఇక్కడ ఏ సెలబ్రిటీస్ గురించి ఏది బయటకు వచ్చినా కానీ, I'm not telling about me, ఏది బయటకు వచ్చినా కానీ that will become a news.
ఉమ్, um, ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఏ హాస్పిటల్లోనో సాఫ్ట్వేర్ కంపెనీలోనో ఇట్లాంటి casting couch లాంటి బయటకు వస్తే that won't be a news. It's just a normal issue for 1 or 2 days, that's it.
um,
No one will care about it కదా.
yeah. ఉమ్.
ఇట్లా మన ఇండస్ట్రీలో నుంచి బయటకు వస్తే it will be in limelight. అందరికీ అది టాపిక్ అవుతుంది కాబట్టి ఇది బయటకు వస్తుంది.
అవును అవును correct.
కానీ there are so many womens out there, వేరే వేరే ఇండస్ట్రీలో ఉండి డాక్టర్స్ కానీ, ఇంజనీర్స్ కానీ, సాఫ్ట్వేర్ కానీ, so many people out there who has
నేను ఆల్రెడీ ఇదే question ఇంకో హీరోయిన్ కూడా అడిగే, సేమ్ అదే అన్నారు అనమాట. ఇండస్ట్రీ అనేది ఒక టాక్ అలా ఉండిపోవడం వల్ల దాన్ని మనం అడగడం చేయడం అవుతుంది, కానీ ప్రతి దగ్గర ఉంటుంది, అది వాళ్ళు face చేసుకునే విధానం బట్టి ఉంటుంది అని అన్నారు.
yeah, true, true, yeah, true, yeah.
సో అదైతే పక్కా. So super. And మీరు కూడా చక్కగా కవర్ చేసుకుని వెళ్తున్నారు కాబట్టి. అండ్ నెక్స్ట్ ప్రాజెక్టుల విషయానికి వస్తే ఎలాంటి ప్రాజెక్ట్స్ చూస్ చేసుకునే విధానం?
<laughs>
అంటే కొంతమంది ఎలా అంటే జనరల్గా యాక్టర్ నేను 2-3 సినిమాలు చేసేసా అండ్ ఇంకా వచ్చిన సినిమాలు చేసుకుంటూ వెళ్ళిపోవాలి అని అనుకుంటారా? మీకంటే ఇంపార్టెన్స్ ఉన్న రోల్ని సెలెక్ట్ చేసుకుంటారు?
As I said అండి, డెఫినెట్లీ నాకు ఇంపార్టెంట్ ఉన్న రోల్సే కావాలి.
ఉమ్,
నేను ఇప్పటి వరకు చూస్ చేసుకునేవి అట్లనే మ్యాక్సిమం ట్రై చేశాను.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు నుంచి చూస్ చేసుకునేవి కూడా మ్యాక్సిమం ట్రై చేసి నా ఎఫర్ట్స్ నేను పెట్టి I just try to pick the good characters.
ఉమ్. అంటే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు వచ్చే యంగ్ టాలెంట్ని హీరోయిన్ అవ్వచ్చు, హీరో అవ్వచ్చు, ఎవరైనా కొత్తగా ఆలోచిస్తారు. కొత్తగా మీన్స్ ఆడియన్స్లో నుండి వచ్చి ఆలోచిస్తారు, ఎందుకంటే మనం అవన్నీ చూస్తున్నాం.
True.
సో అలాంటి ఆడియన్స్ నుండి వచ్చే వాళ్ళకి సక్సెస్ రేట్ చాలా ఎక్కువ అంటారు.
Yeah.
మీరు అలాంటిది ఏం చూస్ చేస్తున్నారు కంటెంట్లో, అంటే స్టోరీ సెలెక్ట్ చేసుకునే విధానంలో?
అంత ముందు ఉండేవేమో అండి ఆ పారామీటర్స్. ఈ కైండ్ ఆఫ్ జానర్స్ అయితే ఆడియన్స్ యాక్సెప్ట్ చేస్తారు, సినిమా హిట్ అవ్వాలంటే ఒక ఐటమ్ సాంగ్ ఉండాలి, యాక్షన్ ఉండాలి, అది ఉండాలి.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును అవును అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
I think now all the boundaries are gone.
ఉమ్,
కొత్తగా కంటెంట్ తెచ్చి అది ఆడియన్స్ వరకు మనం రీచ్ చేయగలిగితే they are truly appreciating it.
ఉమ్.
చాలా బాగా అప్రిషియేట్ చేస్తున్నారు, చూస్తున్నారు, ఎంకరేజ్ చేస్తున్నారు.
Yeah.
So now I feel like genuine efforts for the project which we're working on is very important.
um. Yeah. And ఇంకోటి ఏంటంటే తెలుగు ఇండస్ట్రీలో ఎక్కువ కూడా ఏంటంటే చిన్న సినిమాలు పెద్ద సినిమాలు అని ఒక డిఫరెంట్ ఉందని విన్నా. సో అది దాని మీద మీ ఒపీనియన్ ఏంటి, ఉందా లేకపోతే అలాంటిది ఒక రూమర్ అంటారు?
Maybe అంటే రీచ్ వేరు కదండి.
maybe. హ్మ్.
ఇప్పుడు ఎవరో ఏదో చేస్తున్నారు అని నేను చెప్పలేను, కానీ ఇప్పుడు చిరంజీవి గారి సినిమా రిలీజ్ అవుతుందంటే ఈ ఇంటర్వ్యూస్ ఏం అవసరం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక బజ్ బయటికి వెళ్తేనే థియేటర్స్ కి పరిగెట్టుకుంటూ వస్తారు.
హ్మ్. అవును.
ఎవరు లేని సినిమా అంటే we need to push it forward.
హ్మ్.
మేము హార్డ్ వర్క్ పెట్టి పుష్ ఫార్వర్డ్ అది మేము తప్పను, because మేము ఇప్పుడే స్టార్ట్ చేసుకొని వస్తున్నాం.
హ్మ్. అవును.
అప్పట్లో కూడా చిరంజీవి గారు కొత్తగా ఉన్నప్పుడు ఆయన ఎఫర్ట్స్ పెట్టి వచ్చారు.
అవును. అవును. అవును.
So it's yeah.
Yeah! బాగా కవర్ చేశారు. అంటే మాటలు నేర్చారు సీరియస్‌లీ.
<laughs>
సో,
బతకాలి కదా.
మమ్మల్ని కొంచెం బతికించండి.
I'm just kidding. <laughs>